వనపర్తి జిల్లా పౌర సరఫరాల సంస్థ కార్యాలయంలో పనిచేస్తున్న డీఎం జగన్మోహన్ గురువారం సాయంత్రం తన కార్యాలయం నుంచి ఇంటికి వెళుతూ ఐ డి ఓ సి కార్యాలయ ఆవరణలో యాభై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఓ మిల్లుకు సీఎంఆర్ పర్మిషన్ ఇవ్వడానికి రూ ఒక లక్ష డెబ్బై వేలు డిమాండ్ చేశాడు. బాధితుడితో యాభై వేలకు బేరం కుదరడంతో ఒప్పందంలో భాగంగా గురువారం వనపర్తిలోని తన కార్యాలయం నుంచి ఇంటికి వెళుతూ ఐ డి ఓ సి కార్యాలయ ఆవరణలో తన కారులో యాభై వేలు లంచం తీసుకుంటుండగా పక్కా సమాచారం మేరకు ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ బాలకృష్ణ తెలిపారు. నిందితుణ్ణి శుక్రవారం నాంపల్లి ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టనున్నట్లు ఏసీబీ డీఎస్పీ తెలిపారు.
ఇంకో నంబర్ ఇంటి వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉంది? మీ వైఫ్ పెళ్ళి కానీ మమ్మీ, డాడీ, ఒక్క నిమిషం. ఫోన్ నంబర్ చెప్పు.
నా పేరు C H Balakrishna, D S P A C B Mahabubnagar range. మాకు వచ్చినటువంటి ఒక ఫిర్యాదు పైన ఈరోజు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. కేసు నమోదు చేసుకొని District Collector Complex Civil Supply Manager అయినటువంటి కుంభ జగన్మోహన్ గారిపైన ఆరోపణలు రావడంతో ఈరోజు ఒక రైస్ సిఎంఆర్ మిల్లింగ్ పర్మిషన్ చేయడానికి ఒక రైస్ మిల్ వ్యక్తి దగ్గర లక్ష డెబ్బై వేల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. లక్ష డెబ్బై వేల రూపాయలు ఆయన రిక్వెస్ట్ చేసుకుంటే యాభై వేలకు సెటిల్మెంట్ కుదిరింది. ఈరోజు అట్టి వ్యక్తిని ఫిర్యాదుదారు నుంచి యాభై వేల రూపాయలు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది. ఆయనను అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది. రేపు నాంపల్లి ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ప్రభుత్వాధికారులు ప్రజల నుంచి డబ్బులను లంచంగా డిమాండ్ చేసినట్లయితే A C B toll free number one zero six ఫోర్కి కానీ, వాట్సాప్ నంబర్కి కానీ, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయినటువంటి ఫేస్బుక్, ట్విట్టరు మరియు ఈ ఈ మధ్యనే వచ్చినటువంటి క్యూఆర్ కోడ్ సిస్టమ్ ద్వారా ఫిర్యాదు చేసినట్లయితే ఫిర్యాదుదారుల యొక్క వివరాలు గోప్యంగా ఉంచి సంబంధిత అధికారులు, ఆరోపణలు చేసినటువంటి అధికారులపై విచారణ చేసి ఫిర్యాదుదారు యొక్క వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది.